ఇది ఇక్కడ బాడీ కట్టుకుంటున్నారు.
వాడిగా బిల్డింగ్.
అంటే మన ఉంది ఇక్కడ ఫిషరీస్ కాబట్టి.
Thank you, thank you.
ఈరోజు అన్న ఒక నిమిషం అయిందా?
ఒక్క నిమిషం మాట్లాడద్దు.
వీళ్ళు సెట్టిపల్లి ల్యాండ్స్లో వచ్చేసినారు అచ్చ.
జనరల్గా ఎక్కడైనా ఒక లోకల్ బాడీ, అది మున్సిపాలిటీ కావచ్చు, కార్పొరేషన్ కావచ్చు, నగర పంచాయతీ కావచ్చు, పంచాయతీ కావచ్చు, ఎవరైనా ప్రజలు ఫస్ట్ కోరుకునేది తాగటానికి స్వచ్ఛమైన నీరు. స్వచ్ఛమైన నీరు కానీ లేకుండా ఉంటే అనేకమైన జబ్బులు వస్తాయి. అందువల్ల ప్రతి ఒక్కరు కోరుకునేది మొదట స్వచ్ఛమైన నీరు, తర్వాత వాళ్ళ ఇంటికి పోవటానికి రోడ్డు, తర్వాత కోరుకునేది రోజు యూజ్డ్ వాటర్ ఏదైతే బాత్రూంలో కానీ, టాయిలెట్స్లో కానీ, కిచెన్లో కానీ వచ్చిన వాటర్ని రోజు బయటికి పంపించేసే వ్యవస్థ, తర్వాత లైట్లు. ఇవి బేసిక్గా ఫస్ట్ కోరుకుంటారు. అంటే వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు పోవటం. ఇవి అయిన తర్వాత అనేకమైన అవి వాళ్ళు కోరుకుంటారు. పార్కులు కావచ్చు, లేదా ఫ్లైఓవర్లు కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, ఇలా రకరకాలుగా కోరుకుంటారు. కానీ బేసిక్గా ఇవి ఇంపార్టెంట్. అయితే గత ప్రభుత్వం కొన్ని విషయాల్ని మర్చిపోయింది. ఇక్కడ తుడా టవర్స్ అని కట్టారు, అది హాఫ్ హాఫ్ కట్టి వదిలేశారు. ఉన్న డబ్బులు దాన్ని ఖర్చు చేశారు, ఉన్న డబ్బులు తీసుకుని దాన్ని ఖర్చు చేశారు. పోనీ అది పూర్తి చేశారంటే అది చేయలేదు, పూర్తి చేసిన దాంట్లో నుంచి కొంత ఇన్కమ్ వచ్చేది. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే దాన్ని పీపీపీ మోడల్లో ఇచ్చేస్తుంటే ప్రభుత్వానికి ఒక పైసా ఖర్చు అయ్యేది కాదు, ప్రభుత్వానికి కొంత డబ్బులు వచ్చిండేవి. ప్రభుత్వానికి పీపీపీ మోడల్ ఎవరికైనా ఇచ్చినా 50%, 45%, 60%, 55% టెండర్ పెడితే వచ్చిండేది. ఆ రేషియో మనకు వచ్చిండేది, ఆ పని పూర్తి అయిపోయిండేది. అటు అర్బన్ అథారిటీ డబ్బులు వచ్చిండేవి. ఆ డబ్బులతో అంటే మళ్ళీ వాళ్ళు రోడ్లు, లైట్స్, డ్రింకింగ్ వాటర్, అనేక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చిండేవాడు. అందుకనే ఇప్పుడు రాష్ట్రంలో 123 మున్సిపాలిటీస్ ఉంటే 123 మున్సిపాలిటీస్లో ఉన్న అక్కడ ఉన్న మున్సిపాలిటీస్ కావచ్చు, అథారిటీస్ కావచ్చు, అర్బన్ అథారిటీస్ అందరికి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటంటే ప్రజలకు అవసరమైన బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కంప్లీట్ చేయాలి.
Drinking water high priority. దానికి అమృత 2.2 స్కీమ్ వచ్చింది కేంద్ర ప్రభుత్వం. త్వరలో టెండర్స్ ఫైనలైజ్ చేస్తున్నాం. దాని ద్వారా ప్రతి ఇంటికి రాబోయే 3 సంవత్సరాల్లో ట్యాప్ కనెక్షన్ ఇస్తాం. స్వచ్ఛమైన వాటర్, సర్ఫేస్ డ్రాయింగ్ వాటర్, అది భూమిలో నుంచి బోరేసి కాదు. బోరేసి తీయటం వల్ల వర్షాకాలంలో ఆ బోర్లోకి చుట్టుపక్కల ఉన్న వాటర్ పోవటం వల్ల ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి. అందుకని సర్ఫేస్ వాటర్ నదులలో నుంచి, చెరువుల్లో నుంచి సర్ఫేస్ వాటర్ తీసుకుని దాన్ని ట్రీట్ చేసి ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. అది అమృత్ 2.0 కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, మున్సిపాలిటీస్ ముగ్గురు యొక్క ఫండ్స్తో అది చేస్తూ రాబోయే 3 సంవత్సరాల్లో ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వబోతున్నాం. ఈ అమృత స్కీము ఇప్పుడు కాదు, గత ప్రభుత్వంలో ఎప్పుడో కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తే వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే స్టేట్ మ్యాచింగ్ ఇవ్వక అది ఆగిపోయింది. 8,500 కోట్ల రూపాయలు. అది అంతా ఇంత కాదు. నిజంగా 8,500 కోట్లు కానీ ఖర్చు పెట్టుంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఉండేది. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇచ్చారు, మ్యాచింగ్ స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాల, అది వాడేశారు, ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. దాంట్లో చాలా చక్కగా పెట్టారు. అదేవిధంగా 2019 ఫిబ్రవరి నెలలో, అంటే నేను అప్పుడు మంత్రిని, అప్పుడు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా 5,350 కోట్లు శాంక్షన్ చేయించాం. అది కూడా డ్రింకింగ్ వాటర్కే. ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయినా చక్కగా ప్రతి ఇంటికి వాటర్ వచ్చింది. అది వాళ్ళు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ కూడా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం దానికి మ్యాచింగ్కి వదిలేసింది. అంటే గత రాష్ట్ర ప్రభుత్వానికి ప్రయారిటీ లేదు. ప్రజలు ఒక దగ్గర ఇల్లు కట్టుకున్నారంటే వాళ్ళు ఏం అడుగుతారు, ఆ ప్రయారిటీ లేదు. అందుకనే 8,500 కోట్లు వచ్చిన ప్రాజెక్ట్ని వదిలేశారు, 5,350 కోట్ల ప్రాజెక్టు వదిలేశారు. మళ్ళా ఈ ప్రభుత్వం రాగానే ఈ యొక్క ఏదైతే ప్రాజెక్టులు ఉందో ఆ ప్రాజెక్టులు రివైజ్ చేయించాం. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అనేది 5,350 కోట్లు మన జూన్కి అయిపోయింది టైం, గత జూన్కి అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. మళ్ళా ముఖ్యమంత్రి గారు కేంద్రంతో మాట్లాడి దాన్ని రివైజ్ చేయించారు. దాన్ని కూడా ఈ నెలలో ఫైనలైజ్ చేస్తున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3,000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.